హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Pragathi Sai Tom and Jerry YouTube channel. ఏం లేదండి, సరదాగా వెళ్తున్నాం అనమాట బయటికి. బయటికి అంటే బయటికి కాదు, అట్లా రోడ్ల మీద తిరుగుదాం అన్నట్టు పోతున్నాం. ఇంకోండి చూసిరా, సంక్రాంతి అయిపోయింది కానీ మా సాయికి ఇంకా సంక్రాంతి కాలేదు. కెట్ కైట్స్ పట్టుకొని తిరుగుతున్నాడు మంచిగా. అంగోండి ఇద్దరు.
ఆ చెంపేస్తాం.
పారి.
మళ్ళీ నీకు చెప్పిండే కదా
అయితే ఊరికి నేనండి, ఇంట్లోనే ఉన్నాం కదా అని సరదాగా రోడ్డు మీద తీసుకొచ్చానమాట. ఇట్లాగా
ఫిష్
ఎక్కడికి కాదు.
నాకైతే పతంగులు
మీకు ఎవరికైనా సరే ఈ ఏరియా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. నేను ఏ ఏరియాలో ఉన్నాను అన్నది మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, సరేనా? గల్లీలు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో, ఎవ్వరు లేరు బయట. సంక్రాంతి కదండి, హాలిడేస్కి వెళ్ళారు, వచ్చేస్తారు నాకు తెలిసి. కానీ ఇంకా రాని వాళ్ళు అయితే ఉంటారు కదా. చూడండి ప్లీజ్ అండి, షార్ట్స్ చాలా బాగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, వీలాగ్స్లో కూడా అట్లాగే సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఏ చూడంత పెద్ద కుక్కను
పా ఇంకోండి, అందరు భోజనాలు చేస్తారా? మేము భోజనాలు కట్ట అన్నీ చేసే బయటకు వచ్చామన్నమాట. చూడండి ప్లేస్ అయితే ఎంత బాగుందో. మనకి ఎండాకాలంలో ఈ చెట్లు బాగా పాపం నీడ బాగుంటుంది అనమాట ఈ ఏరియా. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను ఏ ఏరియాలో ఉన్నా ఏంటి అన్నది.
నాకు
పావురం కదా అది,
ఏది అది చిట్కా చిట్కా పట్టు పట్టుకున్నావా?
ఇదిగో చిలుక పట్టుకుంటావా? ఏదో పిల్లలు సరదా పడుతుర్రని బయటికి తీసుకొచ్చానండి గల్లీలోకి, అంతే. కొంతసేపు ఇట్లానే తిరిగేసి ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. ఏదో డెలివరీ వచ్చింది, డెలివరీ బా ఎవరికో. నాకు ఈ గల్లీలు ఇవన్నీ చూస్తుంటే సేమ్ పల్లెటూరే గుర్తొస్తుందండి. ఎందుకంటే ఊర్లలో కూడా మంచిగా ఇట్లానే ప్రశాంతంగా ఉంటుంది. మధ్యాహ్నం అయితే కట్ట ఎవ్వరు ఉండరు, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే పొలాల్లోకి గట్రా వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఇళ్ళల్లో ఎవరు ఉండరు కదండి పనులకి. సేమ్ నాకు అట్లా అనిపిస్తుంది అనమాట ఈ గల్లీలు చూస్తే. సేమ్ అట్లానే ఉంది మొత్తము. చూడండి అసలు ఎట్లుందో, అంత ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు. చూసిరా, ఏదో అట్లా పిల్లల్ని తిప్పుదామని తీసుకొచ్చాను అంతే, అంతకుమించి ఏమి లేదు. ఇదేనండి సరదాగా మేము తిరిగిన ట్రిప్ అన్నమాట. మా ట్రిప్ మీకు కూడా నచ్చింది అనుకుంటా.